ఇంట్లో ఉన్న ద్విచక్ర వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఈ ఘటన గురువారం అర్ధరాత్రి మద్దేపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన గున్నాల శ్రీనివాస్ TS 16 EA 9800 number గల ద్విచక్ర వాహనాన్ని ఇంట్లోని ప్రహారీ లోపల పార్కింగ్ చేశాడు. అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు గోడ దూకి వచ్చి ఆ bike నుంచి పెట్రోల్ను తీసి దానిపై చల్లి మంట పెట్టి పరారయ్యారు. ద్విచక్ర వాహనం దగ్ధమవుతున్న పక్కకున్న కిటికీ అద్దాలు మంటవేడికి పగిలి శబ్దం వచ్చింది. దీంతో నిద్రలేచి చూడగా bike దగ్ధమయ్యింది. తలుపులు తీసి నీటిని చల్లి మంటలను ఆర్పారు. పెట్రోల్ ట్యాంక్ లోపల మంటలు వెళ్ళినట్లయితే bike పూర్తిగా దగ్ధమై ట్యాంక్ పేలే పెను ప్రమాదం జరిగేదని బాధితుడు ఫిర్యాదు మేరకు ఎస్ఐ వినయ్ కుమార్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.